ప్రార్థించడానికి నువ్వు ఇచ్చిన మహాకృపను బట్టి స్తుతిస్తున్నాం. ఉదయకాలం ఈ ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. వారు చేసే పనిలో, ప్రయాణంలో నీ సహాయం, నీ సన్నిధి తోడుగుంచి ఆరోగ్యాల చేత నింపమని, అలాగే ఉదయకాలం నీ మాటల మీద ధ్యానిస్తుండగా నీవు అందరితో మాట్లాడమని, నీ వాక్యము ద్వారా మమ్మల్ని అందరినీ నడిపించమని వాక్యమైన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, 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 ఆమేన్. దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందామండి. కీర్తనలు నూట నలభై ఐదవ కీర్తన పద్నాలుగవ వచనంలో మనం చదువుకున్నట్లయితే, యెహోవా పడిపోయే వారందరినీ ఉద్ధరించేవాడు, కృంగిపోయిన వారందరినీ కూడా లేవనెత్తువాడు అనే వాక్య భాగాన్ని నూట నలభై ఐదవ కీర్తన పద్నాలుగవ వచనంలో ఈ ఉదయకాలం మనం చదువుకున్నామండి. దేవుని పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ ఉదయకాలం ఈ ప్రార్థనలో ఏకీభవించి మాతో కలిసి ప్రార్థిస్తున్న మీకు, అలాగే దేవుని యొక్క మాటలు ప్రతిరోజు చక్కగా దేవుని యొక్క మాటలు వింటున్న మీ అందరికీ కూడా యేసయ్య నామంలో ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. దేవుడు నిత్యముగా మీరు చేసిన పనిలో, ప్రయాణంలో దేవుడు తోడుగా ఉండి ఈ రోజంతా మీకు దేవుడు మీకు కాపుదల, ఆయన సన్నిధి మీకు తోడుగా ఉంచునుగాక. మంచి ఆరోగ్యము, శక్తి చేత దేవుడు మిమ్మల్ని నింపునుగాక. ప్రతి బలహీనతల నుంచి కూడా దేవుడు స్వస్థత అనుగ్రహించి ఆరోగ్యము చేత నా దేవుడు మిమ్మల్ని అందరినీ నింపునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. లేదా మనం చదువుకున్న వాక్య భాగం నూట నలభై ఐదవ కీర్తన పద్నాలుగవ వచనంలో ఉందండి. యెహోవా పడిపోయే వారందరినీ కూడా ఉద్ధరించేవాడు, కృంగిపోయిన అందరినీ కూడా లేవనెత్తువాడు. మనం ఆరాధిస్తున్న దేవుడు ఆయన కనులారా మనల్ని చూసే దేవుడు అండి. ఆయన ప్రార్థించినప్పుడు, ఆయన స్తుతించినప్పుడు, ఆయన ఆరాధించినప్పుడు, ఆయన సన్నిధికి వెళ్ళినప్పుడు మనల్ని విడిచిపెట్టే దేవుడు మాత్రం కాదండి. ఆయన కనులారా మనం చూసి ఏ స్థితిలో అయితే మనం పడిపోయామో ఆ స్థితి నుంచి ఆయన లేవనెత్తుతాడు, ఉద్ధరించుతాడని ఉదయకాలం ఈ నూట నలభై ఐదవ కీర్తన పద్నాలుగో వాక్యం ద్వారా ప్రభు దేవుడే మనల్ని బలపరుస్తూ ఉన్నాడు పిల్లలు. అవునండి, అనేకమైన స్థితిలో, అనేకమైన పరిస్థితుల్లో మనం పడిపోతూ ఉంటాం. ఆర్థికంగా పడిపోతూ ఉంటాం, ఆరోగ్యపరంగా పడిపోతూ ఉంటాం, సంఘంలో, సమాజం అనేక చోట్ల పడిపోయే పరిస్థితులు, కృంగిపోయే పరిస్థితులు మనకి అనుదిన జీవితంలో ఎదురవుతూ ఉంటాయండి. అయితే మనం ఆరాధిస్తున్న దేవుడు ఎవరంటే పిల్లలు, పడిపోయే వారందరినీ కూడా ఉద్ధరిస్తాడంటే ఉద్ధరిస్తాడు. కనుక ఈ ఉదయకాలం నా దేవుని మాటలు ఉంటున్న దేవుని బిడ్డలైన వారందరికీ దేవుని వాక్యం ద్వారా తెలియచేస్తున్నాం. పడిపోయామని ప్రజలు మనల్ని నిందించవచ్చు, ప్రజలు వేధించవచ్చు, ప్రజలు అవమానపరచవచ్చు, నిందలు వేయచ్చు. కానీ దేవుడు మాత్రం దేవుడు మాత్రం మనం విడిచిపెట్టే దేవుడు కాదండి. ఏ పరిస్థితిలో మనం పడిపోయామో ఆ పడిపోయిన ఆ పరిస్థితి నుంచి దేవుడు నిశ్చయముగా లేవనెత్తుతాడు, ఉద్ధరిస్తాడు. కృంగిపోయిన మనందరినీ కూడా దేవుడు లేవనెత్తుతాడు అంటే ఏ సమస్యల చేత, కుటుంబ పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు, ఆరోగ్య పరిస్థితులు, బిడ్డల పరిస్థితులు, చదువు విషయంలో, ఉద్యోగాల విషయంలో, పనిచేసే విషయంలో, అనేక చోట్ల పరిచర్య విషయంలో, అనేక సందర్భాల్లో మన హృదయాల్ని కృంగతీస్తాయండి. అయితే ఉదయకాలం దేవుడు అంటున్నాడు, ఇదిగో.